ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఆగస్టు 24 అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధన. ఆ సందర్భంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి ఆశ్రితులకు తెలియజేసిన సూక్తులు కొన్ని ఇప్పుడు స్మరించుకుందాం. బ్రేవుమని తేంచేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్నారు స్వామి. స్వామి, కొందరు మిమ్మల్ని స్మరించిన వెంటనే రక్షణ పొందుతున్నారు, కొందరికి ఆలస్యం అవుతుంది అని కొంతమంది భక్తులు అడిగితే అప్పుడు స్వామి ఇలా అన్నారు, వాళ్ళు ఉండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అన్నారు. అంటే మన విశ్వాసాన్ని బట్టి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి రక్షణ ఉంటుందన్నమాట. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏది అనుకుంటే అది అయ్యేదే కదయ్యా అన్నారు. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని రాసుకోమని అన్నారు. అంటే ఇది ప్రతి ఒక్కరికి గుర్తుండవలసిన విషయం. సద్గురువు విశ్వరూపుడని, సర్వ ప్రాణులను వారే పరివేష్టించి ఉన్నారని, ఏ ప్రాణిని ఆదరించినా బాధించినా అది సద్గురువుకే చెందుతుందని అనుక్షణం గుర్తుంచుకొని జీవితాన్ని సాగిస్తే గురుకృప మనకు సదా లభిస్తుందని అర్థం. మైసూర్ మహారాజు కనిపిస్తే మనకేమొస్తుంది, మనం చేసుకున్నదే కదా అని అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. అంటే మైసూర్ మహారాజా లాంటి సద్గురువు మనకి తారసిల్లినా మనం సాధన చేసి అర్హత సంపాదించనదే వారు కృప చూపినా మనము నిలుపుకోలేమని అర్థం. అందరికీ పంట పండించాను, దాన్ని దొంగలు పడి దోచుకోకుండా చూసుకోండి అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. అంటే మనలో ఉన్న దుర్గుణాలే దొంగలని అర్థం. మీరు నన్ను వదిలినా నేను మిమ్మల్ని వదలను. మనము ఏ కారణము చేతైనా స్వామివారిని స్మరించినా కానీ మనము ఒకసారి చేసుకున్న సేవకు వారు జీవితాంతం మనల్ని రక్షించి కాపాడుతారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. 1000 గొర్రెల్లో ఉన్న మన గొర్రెను లాక్కుపట్టి రావచ్చు అన్నారు స్వామివారు. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తాడు అని అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. ఆకలిగా లేదు, నాకు అన్నం వద్దు అన్న భక్తునికి కొద్దిగానన్నా తినమని కొందరు బ్రతిమాలుతున్నారు. వారితో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, మందం బంధం, మందాకిలితో భోంచేస్తే అది పరిగ్రహమై బంధహేతు అవుతుంది. ప్రకృతి శక్తుల రూపంలో మనకి ఆహారాన్ని ప్రసాదించే భగవంతునికి రుణపడతామని చెబుతున్నారు. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడాలని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెబుతున్నారు. మాకు ఏదైనా బోధించండి స్వామి అంటే చెప్పేది ఏముంది, చూసి నేర్చుకోండి అని మనకి బోధామృతం చదవమని చెబుతున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.